ఫైవ్ జీ మొబైల్ కావాలక్క. ఓ అమ్మో దినేష్, టెన్ జీ మొబైల్ వద్దా? స్మైలీ మాది వరంగల్ అంటున్నారు. అరుణక్క my Mannu. Aruna gift done అంటున్నారు. అరుణ గారు మీది వరంగల్. అవును దినేష్ గారు మాది వరంగల్, మాకు దగ్గరనే అయితే మీది అరుణ గారు. వరంగల్ జమ్మికుంట అన్ని దగ్గరనే కదా దినేష్? హలో అక్క, నా ఛానల్ చెప్పక్క. అయ్యో ఇక్కడ బ్లెష్ విత్ నిక్కీ గారికి గిఫ్ట్ ఇవ్వండి, మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు. అయ్యో నిక్కీ, నువ్వు కంటిన్యూగా మెసేజ్ చేస్తుంటే నాకు గుర్తుంటుంది కదా, నువ్వు మధ్యలో ఒకసారి ఒక్కొక్క మెసేజ్ చేస్తే నాకు ఎలా గుర్తుంటుంది చెప్పు. Honey sister thank you gift ఇచ్చినందుకు, మళ్ళీ మీకు రిటర్న్ చేస్తా అంటున్నారు అరుణ సిస్టర్. అక్క బ్లూ కొత్త వాళ్ళు వచ్చారు, పింకీ అక్కకు ఇస్తాను, నేను ఇవ్వను మన్ను నీకు. ఇస్తున్నా మన్ను, మన్ను ఊరికే అన్న ఇస్తున్నానులే, మళ్ళీ ఏడుపుస్తావు. మన్ను ఇచ్చాను చూడమ్మా బ్లూ నీకు. అవును అరుణ గారు అంటున్నారు. Venkatesh Sujatha gift done. Hi Anil, why ఎందుకు ఇవ్వవు? ఇచ్చినా అమ్మా ఇచ్చినా, నాకు తెలుసు నువ్వు మళ్ళీ తిక్క ప్రశ్నలు వేస్తావు అని చెప్పి ఇచ్చిన మన్ను నీకు. అరుణ గారు గిఫ్ట్ ప్లీజ్ అంటున్నారు హనీ. ఏడుస్తానని ఇచ్చినావా? నువ్వు ఏడుస్తే నేను చూడలేను మన్ను, ఎంతైనా చెల్లవు కదా అందుకే ఇచ్చాను మన్ను. ఏ ఇంతమంది ఉన్నారు లైక్స్ రావట్లేదు, సో ప్లీజ్ లైక్స్ చేయండి. ఏంది థర్టీ లైక్స్, ఈ పార్టీకి నాకు సిక్స్టీ దాటాలి. హాయ్ అరుణమ్మ అంటున్నారు. డింపు ఫోన్స్ ఉన్నాయాడ.
హనీ సిస్టర్ కొద్దిసేపు అయ్యాక ఇస్తాను మీకు రిటర్న్ గిఫ్ట్ ఓకేనా? ఎందుకంటే వెంటనే ఇస్తే గిఫ్ట్స్ పోతున్నాయి. ఎస్ ఎస్ అవును, అరుణ సిస్టర్ చెప్పింది కరెక్ట్. ఓకే అరుణ గారు, మా అక్క బంగారం. అబ్బో వేసింది మా మన్ను చెల్లె బిస్కెట్. నార్మల్ బిస్కెట్ కాదు, క్రీమ్ బిస్కెట్ వేసింది కదా మన్ను. ఎప్పుడు పోతారంట రాజు?
ఏమోనే.
చీకటి అవుతుంది రా.
ఏమో, బస్సు సేవ్ చేస్తారు.
ఎంతసేపు ఉంటారు అడుగు.
ఎందుకు నేను అడగా.
మా వందనక్క రీల్స్ చేస్తారంట, జగనమ్మ కిందికి పొమ్మంటుందా?
నేనే చెప్తాను వద్దు.
ఉమ్, చెప్పు.
నువ్వే చెప్పుకో.
అయ్యో అక్క నిజం, మా బంగారం నువ్వు. అబ్బో వెండి కాదా అని రిటర్న్ చేస్తా ఓకేనా? వెంటనే ఇస్తే ఉండవు. ఉమ్, ఉమ్. Blue blush with Nikki gift done అంటున్నారు honey sister. Okay okay.